కీర్తిశేషులు కొనిజేటి రోషయ్య గారి మూడవ వర్ధంతి సందర్భంగా విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ రోషయ్య గారి దీవెనలు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి అందిస్తే ఎలా ఉంటుందో మీరు వీడియో చూశారు ఏవీ చూశారు ఆ ఏవీలో రోషయ్య గారిలాగా మాట్లాడడం నా అదృష్టం రోషయ్య గారిని ఎప్పుడు కలిసినా కూడా ఆయన చిన్న పెద్ద భేదాలు లేకుండా ఎంతో అద్భుతంగా అందరినీ అక్కున చేర్చుకునేటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి గొప్ప వ్యక్తి నేను ఎప్పుడు అనుకుంటుండేవాన్ని నికాసైనా నిజాయితీ అయినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది వన్ అండ్ ఓన్లీ రోషయ్య గారు అని అనిపిస్తూ ఉంటుంది సో హలో మరి ఈరోజు రోషయ్య గారి మూడవ వర్ధంతి సందర్భంగా మీరు అందరూ వచ్చినందుకు ఒక మాటగా నన్ను వేదిక మీద నుంచి మీ అందరికీ ఆశీస్సులు రోషయ్య గారు వాయిస్లో ఇవ్వమని అడిగారు అలాగే రోషయ్య గారి కుమారులైనటువంటి శివసుబ్బారావు గారు వీళ్ళంతా రావడం వారి కుటుంబ సభ్యులు రావడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది మాట్లాడమంటారా రోషయ్య గారి ఒకసారి గుర్తు తెచ్చుకుందామా అందరికీ నమస్కారం ఈరోజు నా మూడవ వర్ధంతి సందర్భంగా విచ్చేసినటువంటి నా వయసులందరికీ కూడా నా కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను అంతేకాదు ఈ కార్యక్రమానికి ఎన్నో పనుల ఒత్తిడి ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు నాకు చాలా సుపరిచితులు ఎంతో గడుసైనటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి వారిలో రేవంత్ రెడ్డి గారికి అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి బట్టి విక్రమార్క గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను ఈ సందర్భంగా మా వైశ్య కోర్ కమిటీ ఏదైతే ఉందో ఇంత ఘనంగా రంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలు చేయడం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను నేను ఎక్కడున్నా సరే మీ అందరికీ నిండు ఆశీస్సులు ఎప్పుడూ నా నుంచి ఉంటాయని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చేసుకుంటూ ఎక్కువ సమయం తీసుకోవడం సరైన సమయం కాదు కాబట్టి మరి సెలవు తీసుకుంటా ఉన్నాను నమస్కారం ఇది రోసయ్య గారు మామూలుగా మాట్లాడినప్పుడు అదే కొంచెం ఒక్కసారి ఆయన ర్యాష్గా అంటే ఐ మీన్ కొంచెం అసెంబ్లీలో ఎప్పుడైనా కొంచెం కోపంగా మాట్లాడితే ఎలా మాట్లాడతారు యా కోర్చో బుద్ధినకుండా మాట్లాడతావు పెద్ద చిన్న మాట మర్యాద లేదా పెద్దవాడిని మాట్లాడుతున్నా అనే సందర్భం కూడా తెలియకుండా మాట్లాడతావే యా నువ్వు మాట్లాడుతున్నావు నీ మధ్యలో మాట్లాడా నువ్వు మాట్లాడుతున్నావు నీ మధ్యలో మాట్లాడా నీ మాట్లాడుతున్నావు మధ్యలో మాట్లాడతావే పెద్దవాడున్న మర్యాద కులం లేకుండా సంస్కారం తెలుసుకో సంస్కారం తెలుసుకో లేకుండా మాట్లాడతావు నాకు ఈ విధంగా రోషయ గారు గట్టిగా మాట్లాడినప్పుడు కూడా ఆ గొంతుని తీసుకొని మనం సరదాగా మిమిక్రీ ద్వారా తెలియజేసుకోవచ్చు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మీ మిమిక్రీ కళాకారుడిగా సినీ నటుడిగా మీ శివారెడ్డి వైఎస్ రాసిరెడ్డి గారు కూడా ఆయనకి చాలా ఇష్టమైనటువంటి లీడర్ కాబట్టి వారి గొంతుతో కూడా నమస్తే చెల్లమ్మా నమస్తే కయ్యా నమస్తే బాబు నమస్తే నమస్తే ఈరోజు రోషయ్ గారి మూడవ విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా రెండు చేతులు జోడించి నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నారు నమస్కారం ఈ విధంగా సరదాగా తీసుకొని సరదాగా వైఎస్ రాజశెట్టి గారి వాయిస్ తీసుకొని కూడా చెప్పొచ్చు మరొకసారి మా వేనన్నకి అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకున్నాను మీ శివారెడ్డి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్